So hello guys, welcome back to Fast Wheels. మనం ప్రజెంట్ అబీడ్స్లో ఉన్నాం, మాస్టర్ కార్స్లో ఉన్నాం. వీళ్ళు మాస్టర్ కార్స్ వాళ్ళు చాలా తక్కువ ధరకే కార్స్ సేల్ చేస్తున్నారు. అది కూడా మనకు టూ ల్యాక్స్ నుంచి ఫిఫ్టీన్ ల్యాక్ బడ్జెట్లో చాలా కార్స్ అవైలబుల్ ఉన్నాయి. వీళ్ళ దగ్గర మారుతి ఎర్టిగా ఒకటి, మారుతి బెలెనో అండ్ హ్యుందాయ్ క్రేటా, ఇలా చాలా వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఓనర్తో మాట్లాడి సో వెహికల్ ప్రైస్ గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. చాలా కార్స్ ఉన్నాయి మాస్టర్ కార్స్లో. ఇది చూడొచ్చు, మారుతి ఎర్టిగా మెరూన్ కలర్లో ఉంది and white కలర్లో ఉంది.
Top model Z D I
అక్కడ చూసి మనకు హ్యుందాయ్ క్రేటా ఉంది, ఇన్నోవా ఉంది, అండ్ ఇక్కడ మారుతి Baleno ఉంది.
Baleno top model
ఇదేంటి బ్రో?
Fortuner.
Fortuner. ఇలా చాలా కార్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు వెహికల్ ప్రైస్ గురించి తెలుసుకుందాం. చెప్పండి, ఏం మోడల్ అది?
ఇది టూ థౌసండ్ ట్వెల్వ్ మోడల్ Ertiga ఉంది, జెడ్డిఐ టాప్ ఎండ్ మోడల్. ఈ టూ థౌసండ్ ట్వెల్వ్ ఎలా వచ్చినా ఇది ఉండి బండి. ఇది వేరియంట్ టాప్ మోడల్ ఉంది. Inbuilt music system, music controlling buttons మొత్తం ఉంది. మంచిగా ఉంది బండి, సూపర్ ఉంది, సూపర్ కండిషన్ ఉంది మొత్తం.
సో ఎలా ఉంది బ్రో వెహికల్, ఎలా ఉంది కండిషన్?
ఎయిట్ సీటర్ వెహికల్ ఇది.
అవునా?
చాలా మంచి ప్రైస్లో, తక్కువ ప్రైస్లో మార్కెట్కి వెళ్ళి ఎర్టిగా డీజిల్ బండి ఇది ఉంది. అలాగే అవుట్ సైడర్ పెట్టిన షోరూమ్గా లేవు.
సో గాయస్ గాయస్ చూసారా, వెహికల్ చాలా బాగుంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేదు. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో కానీ చూడొచ్చు మీరు. బ్రో చెప్పండి, ఇంక లోపల ఇంటీరియర్ ఏముంటుంది?
మొత్తం చాలా నీట్ ఉంది. ఇది వుడెన్ ఇంటీరియర్ వచ్చిన, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్, ఇది controlling buttons, air bags, A B S కూడా ఉంది బండికి.
అవునా?
మంచిగా ఉంది అది. ఎయిట్ సీటింగ్ వెల్.
సో గాయస్ ఇక్కడ చూడొచ్చు, వెహికల్ అయితే చాలా బాగుంది and two thousand twelve model. So లోపల ఇంటీరియర్ చూడొచ్చు. సో సీట్స్ కానీ చాలా బాగున్నాయి. బ్రో చెప్పండి, ఎంత ప్రైస్ వస్తుంది?
ఇది five lakh twenty five thousand, చాలా మంచి price.
Five lakh twenty five thousand.
నువ్వు వ్యూవర్స్ వ్యూవర్స్ కోసం మేము కొంచెం ప్రైస్ బార్గెనింగ్ కూడా చేస్తా, మంచి ప్రైస్లో ఇస్తా, Hundred percent.
ఓకే, సో ప్రైస్ అయితే నెగోషియబుల్ అయితే ఉంటుంది కదా? Price మనకు five lakh twenty five thousand ఉంటుంది. ప్రైస్ అయితే నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో వెహికల్ అయితే చాలా బాగుంది అనమాట.
ఇది two thousand seventeen model Creta petrol ఉంది, S X plus variant, full top end. Two thousand సెవెంటీన్లో ఇది బండి టాప్ ఎండ్ ఉంది, పెట్రోల్ ఉంది, one point six litre V T V T engine, single owner maintain, showroom track, super ఉంది బండి.
అవునా? okay. సో గాయస్ చూసారా, మనకు ఎక్స్టీరియర్ చాలా బాగుంది. సో ఎక్కడ కానీ అసలు ఏమంటే కొత్త కార్లో కనిపిస్తుంది నాకు. లోపల ఇంటీరియర్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. క్రీటా లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూడొచ్చు. సో లెదర్ సీట్స్ ఇచ్చారు. సో సీట్స్ అయితే చాలా బాగున్నాయి. సో లోపల ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. ఇంక చెప్పండి బ్రో, లోపల ఏముంటాయి ఫీచర్స్?
డ్యూయల్ టోన్ ఇంటీరియర్ ఉంది, auto climatic A C, Bluetooth calling, navigation, touch screen system ఎలా ఉంది మొత్తం ఉంది. Air bags, A B S, fully spacious ఉంది బండి. చూడండి, డిక్కీ కూడా మొత్తం స్పేషియస్ ఉంది, టాప్ ఎండ్ ఉంది, బటన్ స్టార్ట్,
ఓకే, ఒకసారి రేర్ ఎలా ఉంది చూద్దామా? చూపా రైట్ సైడ్ డోర్ దిగా. సో రైట్ సైడ్ చూడొచ్చు. సో లెదర్ సీట్స్ ఇచ్చారు. సో చాలా బాగుంది.
రేర్ ఏసీ కూడా ఉంది, ఏసీ వెంట్స్.
ఏసీ వెంట్ కూడా ఉంటుంది. క్రీటా గుడ్ స్పేస్ ఎంత చూద్దాం. సో ఇక్కడ చూడొచ్చు చూడొచ్చు చాలా స్పేస్గా ఉంది. మనకు స్పేర్ వీల్ ఉంటుంది ఇందులో కూడా. స్పేర్ వీల్ న్యూ అది
Just like new.
Okay, new spare wheel అనమాట. సో ఎంత ప్రైస్ వస్తుంది?
Eight lakh forty five thousand.
Eight lakh forty five thousand.
Very reasonable price or negotiable కూడా ఉంది.
అవునా? మోడల్?
మంచి ప్రైస్లో ఇస్తా. Seventeen model, S X plus, full top end, petrol బండి.
Okay.
డీజిల్ బండి మార్కెట్కి ఉంది చాలా, వన్ ల్యాక్ వన్ ట్వంటీ అలా తిరిగింది.
So guys,
Seventy six thousand showroom track driven, genuinely driven బండి, సింగిల్ ఓనర్ మెయింటైన్ ఉంది.
సో గాయ్స్ విన్నా మనకు ఎయిట్ ఫార్టీ ఫైవ్ ఉంది. Two thousand seventeen model petrol vehicle ఇది. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది, ఒకసారి మీరు చూడొచ్చు. సో ఎక్కడ కానీ డ్యామేజ్ అనిపించాలి నాకు. చెప్పండి బ్రో నెక్స్ట్ మోడల్.
ఇది two thousand twenty model Ertiga Z X I plus ఉంది, పెట్రోల్ బండి, top end top end model, B S six variant, fully top end, wooden interior, అలా చాలా. అది రూఫ్లో క్యారియర్ కూడా వచ్చిన, నంబర్ కూడా ఫ్యాన్సీ ఉంది, three seven eight six, two thousand twenty model.
Model model ఏదైనా? So guys విన్నారా, మనకు two thousand twenty model Maruti Ertiga. So vehicle చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. ఎక్స్టీరియర్ పార్ట్లు అయితే మనకు ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కానీ డెంట్స్ ఏం లేవు. ఒకసారి మన లోపల ఇంటీరియర్ ఎలా ఉందో కూడా చూపిస్తాం మీకు. సో మారుతి ఎర్టిగా లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. చెప్పండి బ్రో, ఏమంటే లోపల ఫీచర్స్?
ఇది ఓన్లీ ఫిఫ్టీ థౌసండ్ తిరిగింది, showroom track, single owner maintain, touch screen music system and all, మొత్తం ఫీచర్స్ ఉంది బండికి, టాప్ ఎండ్ ఉంది.
Twenty twenty model
Twenty twenty model, latest model, new shape. ఇది ప్రజెంట్ షేప్ ఉంది బండికి. Z X I plus, top end, button start వస్తుంది, ఆటో స్టార్ట్ స్టాప్ కూడా ఉంది ఆప్షన్, Manual transmission, manual, హైట్ అడ్జస్టబుల్ కూడా ఉంది ఫ్రంట్ సీట్, డ్రైవర్ సీట్లో మొత్తం ఫీచర్స్ ఉంది సార్,
మాన్యువలా? okay, ఒకసారి రే మనకు రేర్స్. అవునా? సో రేర్ సీట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం.
చూడండి.
సో ఇక్కడ చూడొచ్చు, మెద మనకు రేర్ సైడ్ లెదర్ సీట్స్ ఇచ్చారు, చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఎయిట్ సీటర్ బ్రో ఇది?
Eight seater.
Okay bro చెప్పండి ఎంత ప్రైస్ వస్తుంది?
ఇది ten lakh forty five thousand price, negotiable ఉంది price.
So ten lakh forty five thousand ఉంటుంది, ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. ఇది పెట్రోల్ మాన్యువల్ వెహికల్ ఇది. చెప్పండి బ్రో నెక్స్ట్ మోడల్.
ఇది two thousand thirteen model Innova G four, seven seater, single owner, one lakh seventy thousand showroom track తిరిగింది. <clears throat> సూపర్ పోతే సూపర్, ఫుల్ ఒరిజినల్ బండి ఉంది.
సో గాయ్ మోడల్ ఏదన్నారు?
Two thousand thirteen Innova G four, చాలా
So so two thousand thirteen Innova. So vehicle చాలా అంటే చాలా బాగుంది, చూడొచ్చు. ఒకసారి లోపల ఇంటీరియర్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. సో గాయస్ ఇది Innova two thousand thirteen model. So vehicle చూడొచ్చు, చాలా బాగుంది. సో మనకు లెజర్ సైజ్ ఇచ్చారు. అండ్ ఎక్కడ కానీ మనకు బ్రో చెప్పండి లోపల ఏముంటుంది ఇంటీరియర్?
డ్యూయల్ టోన్ ఇంటీరియర్ ఉంది ఇది, సూపర్ మంచిగా ఉంది చూడండి. ఏం స్క్రాచెస్, డెంటింగ్ వెంటింగ్ ఏం లేవు. అది మ్యూజిక్ సిస్టమ్ కాస్ట్లీ పెట్టిన, సీట్ లైనింగ్ కూడా చూడండి, ఒరిజినల్ షోరూంలో ఎలా వచ్చినా అది ఉండి నీట్ ఉంది మొత్తం. ఇది చూడండి చూడండి జెన్యున్ జెన్యున్ తిరిగింది, one lakh seventy thousand only.
సో రేర్ సైడ్ కొంచెం
చూడండి సీట్స్ ఎలా ఉంది, ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఉంది ఇంటీరియర్ నీట్నెస్.
సిక్స్ సిక్స్ సీటర్ ఇది, సెవెన్ సీటరా?
Yeah, six one six plus one driver, seven seating.
Seven seating అన్నా.
Yes,
so guys చూడొచ్చు, సో వెహికల్ చాలా బాగుంది. టూ థౌజండ్ థర్టీ
ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్లో రివర్స్ సెన్సర్స్ కూడా పెట్టిన, థర్టీన్ మోడల్ ఉంది, సింగిల్ ఓనర్, హైదరాబాద్ షోరూమ్ అండి.
ఇప్పుడు చెప్పండి ఇన్నోవా ప్రైస్ ఎంత?
Eight lakhs ninety thousand negotiable price, negotiable price.
Eight lakh ninety thousand. So eight lakh ninety thousand ఉంటుంది, ప్రైస్ అయితే నెగోషియబుల్ అయితే ఉంది.
ఇది ever green Maruti Baleno, petrol, Alpha top end variant, two thousand twenty two model, New shape, latest shape, dual tone interior, next to new in condition.
so ఎన్ని కిలోమీటర్ అయి ఉంటుంది? ఎన్ని కిలోమీటర్ అయి ఉంటుంది?
Only ten thousand, only ten thousand, next to new in condition.
Only ten thousand. Okay
Stepney tool kit unused ఉంది. మొత్తం top end Alpha, diamond cut alloys, front and back మొత్తం సెన్సర్స్, కెమెరా మొత్తం వచ్చిన two thousand twenty two model.
okay So guys విన్నారా, మనకు two thousand twenty two model. So vehicle చాలా అంటే చాలా బాగుంది. సో లోపల ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. గాయస్, ఇది Maruti Baleno two thousand two thousand twenty two model. So vehicle చాలా అంటే చాలా బాగుంది, చూడొచ్చు. మన కొత్త కార్ లాగా అనిపిస్తుంది నాకు. చెప్పండి ఏమన్నా లోపల
మొత్తం ఫీచర్స్ వచ్చినా sir. Front and back camera feature ఉంది చూడండి, బటన్ స్టార్ట్ ఉంది, స్టార్ట్ స్టాప్ ఉంది. చాలా పెద్ద స్క్రీన్ షోరూంలో వచ్చిన అది ఒరిజినల్.
టచ్ స్క్రీన్ అది.
డ్యూయల్ టోన్ ఇంటీరియర్ ఉంది. షోరూంలో స్మెల్ ఉంది, షోరూమ్ ఫీలింగ్ ఉంది ఇంటీరియర్లో బండికి.
అవును.
డ్యూయల్ టోన్ ఇంటీరియర్ చూడండి ఎలా ఉంది,
టైర్స్ కండిషన్ ఎంత ఉంటుంది?
కొత్త ఉంది. ఓన్లీ టెన్ థౌసండ్ తిరిగిందినా అంతే.
అంతేనా? సో గాయస్, ఇది two thousand twenty two model. So రెండు వేల ఇరవై రెండు మోడల్ కాబట్టి మన కార్ చూడడానికి మన కొత్త కార్ ఫీలింగ్ లాగా ఉంటుంది మీకు. ఒకసారి లోపల మనకు గూడ్ స్పేస్ ఎంత ఉందో చూడొచ్చు.
చూడండి మంచిగా ఉంది ఇంటీరియర్, బూట్స్,
సో గూడ్ స్పేస్ కూడా చాలా పెద్దగా ఉంటుంది.
బాడీ కవర్ ఎలా సూపర్ చూడండి. Mattings, extra mattings, stepney
Extra spare wheel ఉందా చూడండి, ఎక్స్ట్రా ఇందులో ఎక్స్ట్రా స్పేర్ వీల్ ఉంది.
అన్యూజ్డ్ ఉంది చూడండి మొత్తం.
అవునా?
జాక్ రాడ్, స్టెప్నీ అన్యూజ్డ్ ఉంది.
చెప్పండి మారుతి బెలూన్ ప్రైస్ ఎంత?
Nine lakh twenty five thousand.
Nine lakh twenty five thousand.
మంచి ప్రైస్కి ఇస్తా, నెగోషియబుల్ ప్రైస్ ఉంది ఇది.
అవునా? ఇది మనకు కొత్త కార్ ఎంత కాస్ట్? ఇది
ఇది లెవెన్ ల్యాక్స్ అలా వస్తుంది.
లెవెన్ ల్యాక్స్ ఉందా? ఓకే, టాప్ ఎండ్ ఇది.
Top end Alpha.
Okay
ఇది ఫార్చునర్ ఉంది, two thousand eleven model, four into four diesel manual బండి, three point litre, eight seater vehicle, మంచిగా ఉంది బండి.
okay.
వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ ఎలా తిరిగింది. నంబర్ కూడా ఫ్యాన్సీ ఉంది, triple seven zero.
మో మోడల్ ఏదన్నారు?
Two thousand eleven model Fortuner, four into four drive.
So guys విన్నారా? So two thousand eleven model. So vehicle అంటే చాలా బాగుంది. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఓ గాయస్, ఇది Fortuner two thousand eleven model. So vehicle చూడొచ్చు, లెదర్ సీట్స్ ఇచ్చారు, చాలా బాగున్నాయి. ఇంకేమున్నాయి బ్రో ఇందులో?
ఇది two thousand eleven four into four Fortuner ఉంది చూడండి. టచ్ స్క్రీన్ అవుట్ సైడ్ పెట్టిన మంచిగా ఉంది. Dual tone interior and air bags మంచిగా ఉంది. సీట్ లైనింగ్ కూడా మంచిగా ఉంది. ఇది four into four gear knob ఉంది. ఇంటీరియర్ చాలా మంచి స్పేస్ అయింది బండి. వన్ సెవెంటీ
సో మనం రేర్ సీట్స్ చూడొచ్చు, లెదర్ సీట్స్ ఇచ్చారు. సో చాలా బాగున్నాయి. ఎయిట్ సీటర్ కదా ఇది?
ఎయిట్ సీటర్ వెహికల్, చాలా మంచి సీట్స్ పెట్టినా కాస్ట్లీ ఉంది. ఇది డోర్ ప్యాడ్ చూడండి, చాలా నీట్.
ఏసీ వెంట్ ఉంటుందా?
మొత్తం డోర్ ప్యాడ్స్ ఎలా ఉంది కండిషన్, నీట్ వుడెన్ ఇంటీరియర్లో, వుడెన్ కవర్లో.
సో మనం రేర్ ఎలా ఉందో కూడా చూడొచ్చు.
రివర్స్ సెన్సర్స్, కెమెరా కూడా అది స్క్రీన్లో పెట్టిన. Full time four wheel drive, four into four ఉంది బండి.
అవునా? Price bro?
ఇది price nine lakhs ninety thousand ఉంది, ninety thousand.
So nine lakh so nine lakh ninety thousand. So price అయితే నెగోషియబుల్ అయితే ఉంటుంది కదా?
మార్కెట్లో మంచి ప్రైస్ చెప్పినా నెగోషియబుల్ ప్రైస్ ఉంది.
ఓకే. పెట్ పెట్రోల్ డీజిల్ ఇది?
ఇమీడియట్ సేల్ అయింది. మంచి బండి, కస్టమర్ బండి, డీజిల్ బండి, డీజిల్ బండి.
డీజిల్ అన్నా?
ఇది two thousand seventeen model Honda Brio, one point two litre S M T, ఇది చాలా ఇది న్యూ షేప్ బండి ఉంది, టూ థౌజండ్ సెవెంటీన్లో వచ్చిన. మొత్తం ఇది గ్రిల్, బంపర్ మొత్తం చేంజెస్ అయింది. బోనెట్ ఇంటీరియర్లో మంచి ఉంది, సూపర్ ఉంది బండి.
సో పెట్రోలేనా?
పెట్రోల్ బండి, ఓన్లీ పెట్రోల్. బ్రియో ఎస్ఎంటీ మొత్తం ఎస్లోబి మొత్తం యూస్ఫుల్ ఫీచర్స్ మొత్తం వచ్చిన.
సో సో గాయస్ చూడొచ్చు.
రిమోట్కి power windows, A C, inbuilt music system మొత్తం వచ్చిన చూడండి.
ఒక ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం. సో గాయస్ మన లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా బాగుంది. ఇంకేమన్నా ఇప్పుడు అందులో?
ఇంటీరియర్ కలర్లో సీట్ లైనింగ్ మంచిగా ఉంది. Steering control, music systems button, inbuilt system వచ్చిన. ఇది బండికి ఏసీ కూడా మంచిగా ఉంది.
సో రేర్ రేర్ ఎలా ఉందో కూడా చూడొచ్చు మీరు. సో కార్ చూడొచ్చు, కార్ అంటే చాలా బాగుంది.
Tyre
మోడల్ ఏదన్నారు? Seventeen model.
seventeen model, fancy number. అది మ్యూజిక్ రివర్స్ కెమెరా కూడా అవుట్ సైడ్ పెట్టిన.
అవునా?
సూపర్ ఉంది బండి. I V tech engine.
Price bro?
Four lakh twenty five thousand
Four lakh twenty five thousand price negotiable కదా?
negotiable ఉంది, నెగోషియబుల్ చేస్తా.
సో గాయస్ విన్నారా, మనకు four lakh twenty five thousand price అయితే నెగోషియబుల్ అయితే ఉంటుంది. పెట్రోల్ వెహికల్ ఇది.
పెట్రోల్ వెహికల్ మార్కెట్కి లేవు. ఇది న్యూ షేప్ కండిషన్ బండి. ఎలా థర్టీ థౌసండ్ తిరిగింది బండి, సెవెంటీన్ మోడల్, మార్కెట్కి లేవు.
అవునా? రైట్ రైట్. చెప్పండి నెక్స్ట్ మోడల్.
ఇది Hyundai i twenty one point two litre petrol engine, Magna optional ఉంది బండి.
మో
మంచి ఫీచర్స్ ఉంది. అవుట్ సైడ్ ఇది అలాయ్ వీల్స్ పెట్టిన, లుకింగ్ మంచి సూపర్ ఉంది బండి.
Model bro?
Two thousand thirteen model, new shape వచ్చిన ఇది I twenty.
Thirteen మోడలా? పెట్రోలేనా?
పెట్రోల్ బండి, న్యూ షేప్, విటి విటి చూడండి.
ఓకే. సో గాయస్ మన లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం. సో బయట అయితే మనకు ఎక్కడ కానీ స్క్రాచెస్ కనిపించలేదు. ఒకసారి లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం. సో గాయస్ ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది. సో మనకు లెజర్ సీట్స్ ఇచ్చారు. సో ఎక్కడ
మంచి లెదర్ సీట్స్ ఉంది. రీసెంట్లీ పెట్టిన డ్యూయల్ టోన్ ఇంటీరియర్ ఉంది. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వచ్చిన ఈ బండికి. మ్యాగ్నా ఆప్షన్ ఉంది బండి. ఆటో క్లైమాటిక్ కంట్రోల్ ఏసీ కూడా వచ్చిన.
అవును,
ఇది side mirror adjustable, open close రెండు ఉంది. మంచి ఉంది, స్పేషియస్ వస్తుంది బండి.
పవర్ విండోస్ అన్నీ ఉంటాయి.
చాలా మంచి ప్రైస్కి ఇస్తాయి బండి మేము నాకు.
అవునా? మోడల్ ఏదన్నారు?
థర్టీన్ మోడల్ ఉంది, టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ వరకు పేపర్ వ్యాలిడిటీ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఇది రివర్స్ కెమెరా ఉంది, స్క్రీన్ ఉంది డిక్కీలో, Reverse sensors కూడా ఉంది.
Okay, price bro?
Three lakh forty five thousand negotiable price ఉంది.
Three lakh forty five thousand negotiable.
Only three lakhs forty five thousand. మొత్తం మార్కెట్కి లేవు ఇది ప్రైస్కి బండి.
అవునా?
I ten కూడా వస్తుంది టూ థౌసండ్ ట్వెల్వ్ థర్టీన్కి త్రీ ల్యాక్స్కి. మేము I twenty ఇస్తా థర్టీన్ మోడల్ అది ప్రైస్కి.
సో గాయస్ చూసా, ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ అనిపించింది నాకు.
మంచి ఉంది, మంచి ఫీచర్స్ ఉంది, సూపర్ ఉంది బండి. Hyderabad showroom, second owner.
So guys విన్నారా, మనకు three lakh forty five thousand. So car అయితే చాలా అంటే చాలా బాగుంది. మనకు టైర్స్ కండిషన్ మనకి ఎంత ఉంటుంది బ్రో?
మంచి ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ ఉంది tyres.
Fifty percent tyre condition ఉంటుంది. సో కార్ చూడడానికి చాలా బాగుంది. మనకు three point five three lakh forty five thousand so three lakh forty five thousand negotiable అంటే it's good price అని చెప్పొచ్చు.
Forty five thousand price negotiable, challenge ఇస్తాం మేము. ఇది ఆల్టో కేటన్ ఉంది, new shape Alto K ten V X I top model ఉంది. పెట్రోల్ బండి మారుతికి, సూపర్ ఉంది కండిషన్. ఫార్టీ ఫైవ్ థౌసండ్ తిరిగింది పెట్రోల్ బండి.
అవును. Model?
Two thousand seventeen సెవెంటీన్లో ఆల్టో కేటన్లో న్యూ షేప్ వచ్చినా ఇది న్యూ షేప్ బండి ఉంది.
So seventeen. అవునా?
టైర్స్ కూడా మంచిగా ఉంది. ఫోగ్ ల్యాంప్స్ అది కాస్ట్లీ మంచి పెట్టిన.
సో గాయస్ చూసారు, మనకు వెహికల్ చూడడానికి చాలా బాగుంది.
బాడీ లైన్ చూడండి.
ఒకసారి లోపల ఇంటీరియర్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. సో లోపల ఇంటీరియర్ మనకు లెజర్ సీట్స్ ఇచ్చారు. సో సీట్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ మనకు బేసిక్ ఫీచర్స్ ఉంటాయి.
ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వచ్చిన, డ్యూయల్ టోన్ ఇంటీరియర్ మంచిగా ఉంది. డిజిటల్ మీటర్ ఉంది. ఇది న్యూ షేప్కి వచ్చిన ఇది మొత్తం ఫీచర్స్.
రైట్ సీట్ చూడొచ్చు మనం, రైట్ సీట్స్ చాలా బాగున్నాయి.
ఇది two thousand seventeen model Alto K ten చెప్పిన, V X I top model ఉంది.
Price bro?
Price three lakhs ten thousand ఉంది.
So three lakh ten thousand.
Three lakh ten thousand negotiable ఉంది. మంచి ప్రైస్కి ఇస్తా.
అవునా? ఎంతలో వస్తుంది maximum price, approximate price?
Two ninety two ninety ఫైవ్లా try చేస్తాను.
So guys విన్నారా?
పార్క్ అండ్ సేల్ ఉంది మా దగ్గర, మేము పార్టీకి convert చేస్తాం.
So two lakh ninety thousand model ఏదన్నారు?
Two thousand seventeen.
So two thousand seventeen model మనకు టూ ల్యాక్ నైంటీలో వస్తుందంటే it is a good price అని చెప్పొచ్చు. బ్రో, ఇందాక కొన్ని వెహికల్ ప్రైస్ చెప్పావు కదా, సో మీ దగ్గర ఇవే వెహికల్స్ ఉన్నాయా, ఇంక వేరే వెహికల్స్ ఉన్నాయా?
యా, ఓకే. వేరే కూడా వస్తుంది నా, కొంచెం డేస్లో వస్తుంది కూడా, మంచి మంచి స్టాక్ వస్తుంది.
అవునా? ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంటుందా? ఇందాక కొన్ని వెహికల్ ప్రైస్ చెప్పావు కదా.
నెగోషియబుల్ ప్రైస్ నెగోషియబుల్ ప్రైసెస్ ఉంది. మొత్తం పార్టీ బండి పార్క్ అండ్ సేల్లో ఉంది మా దగ్గర. Best to best, direct customer to customer deal, మంచి ఆప్షన్స్ ఉంది మా దగ్గర.
ఇంకా మీ చార్జెస్ ఎంత చేస్తారు? Like two percent commission.
Two percent commission basis ఉంది.
Guys చూసారు కదంటే మనం మాస్టర్ కార్స్లో చాలా వెహికల్స్ మనం కవర్ చేసాం. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇవి ఎలా అంటే పార్కింగ్ సేల్స్ అనమాట. మనకు టూ పర్సెంట్ కమిషన్ పే చేయాలి. సో ఇవే కాకుండా ఇంకా చాలా వెహికల్స్ వీళ్ళ దగ్గర స్టాక్ అవైలబుల్ ఉన్నాయి. కాకపోతే ఏమంటే ఇక్కడ టైం తక్కువ ఉంది కాబట్టి కొన్ని వెహికల్స్ మాత్రమే ప్రైస్ చెప్పాం. So anyway thank you so much bro.
Thank you so much sir, same to you.
Right right So ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.